ఎడ్యుకేషన్ పరంగా ఇచ్చేసింది. అప్పుడు వీసీ వాళ్ళు కూడా అంటే రిజిస్ట్రేషన్ చేయించడానికి అంటే ఎవరు దోచుకోలేరు కదా, సో ఆ నమ్మకంతో నార్మల్గా వదిలేసారు. కానీ ఇప్పుడున్న ప్రభుత్వం మన revanth reddy ఎట్లా ఆయన మొత్తం మెంటాలిటీ మొత్తం మెంటాలిటీ మొత్తం ఏంది రియల్ ఎస్టేట్ రియల్ ఎస్టేట్ మొత్తం రియల్ ఎస్టేట్ ఆయనది. సో ఆయన ఆయన మొత్తం రియల్ ఎస్టేట్. ఆయన వచ్చింది ఫుట్బాల్ ఆడడానికి, మొత్తం చూసిండు, మొత్తం క్లియర్గా చూసిండు. జస్ట్ నార్మల్గా చూడడానికి వచ్చిండు ఆయన, ఫుట్బాల్ పేరుతో చూడడానికి వచ్చిండు. మొత్తం నాలుగు వందల ఎకరాలు ముందే వేలం పాట వేసుకుండు, ఎవరికి తెలియకుండా ఫస్ట్. సో ఇప్పుడేమో మొత్తం
ఏంటి గేట్ల మధ్య మీరు ప్రొటెస్ట్ చేయాల్సిన అవసరం వచ్చింది, ఎట్లా చూస్తారు ఇదంతా?
ఇగో ఇప్పుడు చెప్పండి, మాకేం అవసరం ఇది ప్రొటెస్ట్ చేయడానికి? మాకేం మా భూమిలా ఇదేందా? ఫర్దర్ ఫ్యూచర్ ఫ్యూచర్ స్టూడెంట్స్కి బయోడైవర్సిటీ ఇది ఇది మెయిన్ బ్రాంచ్. హైదరాబాద్లో ఉన్న జింకలు, హైదరాబాద్లో ఎట్లాంటి జింక జింకలు ఎట్లాంటి నెమళ్ళు లేవు, ఈ యూనివర్సిటీలో ఉన్నంత ఎక్కడ లేవు. ఇదే మనకి ఆక్సిజన్ ఇచ్చేది హైదరాబాద్ మొత్తానికి.
అంటే మీరేమో నెమలు జింకలు ఉన్నాయి అంటున్నారు, revanth reddy అసలు ఇక్కడ ఏం లేదు, ఇదంతా పొలిటికల్ స్టంట్ అని అంటున్నారు.
అదే కదా, ఆయనకు ఒక్కసారి రమ్మనండి. మీ మీరు కూడా చూస్తున్నారు కదా వీడియోస్లలో చచ్చిపోతున్నాయి అన్ని చూస్తున్నారు కదా, ఆయన కనబడతలేవా? ఆయన నక్కలంటే మేము ఇక మా మమ్మల్ని ఉద్దేశించి నక్కలకి ఏదో అన్నారు. ఆయన వచ్చి చూసి చూ చూడమనండి ఎలా చచ్చిపోయాయో ఎలా చచ్చిపోతున్నాయో. వా అవి వాళ్ళకి అన్ని చెట్లు నరికేస్తున్నాయని మా హాస్టల్ దిక్కు వస్తున్నాయి అవన్నీ. పాములు వస్తున్నాయి, నెమళ్ళు వస్తున్నాయి, అరుస్తు నెమళ్ళు అయితే అరుస్తున్నాయి చెట్లను నరికినప్పుడు. మీరు వీడియోలు చూస్తున్నారు కదా చెట్లను, మీకు కావాలంటే వీడియోస్ కూడా చూపిస్తాం మేము.
సీఎం ఇట్లా వ్యవహరించడాన్ని ఎట్లా చూస్తారు? లాఠీ చార్జీలు కూడా చేసింది.
అదే ఇగో అది వాళ్ళు ఇంకా బేసిక్, వాళ్ళు ఇంకా పోలీస్ ట్రైనింగ్ తీసుకొని వాళ్ళు ఇంకా అమ్మాయిల మీద దాడి చేస్తున్నారు. ఇక ఎలా చెప్పి పంపించిండో తెలియదు. ఇక revanth reddy ఎడ్యుకేషన్ ఉంటే ఏమైనా చేయవచ్చు. ఆయన ఎడ్యుకేషన్ రియల్ ఎస్టేట్ మైండ్ కాబట్టి మొత్తానికి ఇట్లాంటి పాల్పడుతుంది. కానీ లేకపోతే నా
సీఎం ఇట్లా వ్యవహరించవచ్చా? ఒక సీఎం హోదాలో ఉండి
సి అస్సలు కాదండి. ఇట్లాంటి ఇట్లా మరీ ఇంత దారుణమా? ఆయన ఆయనకు తెలియదా స్టూడెంట్స్ ఎట్లా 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 ఇదవుతుర్రు?
సో తెలు తెలంగాణ స్టేట్ లో మాత్రం ఇది ఒక డెవలప్మెంట్ ఏరియా. ఇప్పుడు హైదరాబాద్ ఇంత పెద్ద సిటీ, పూరా తెలంగాణ తెలంగాణలో హైదరాబాద్ ఇంత పెద్ద సిటీ, ఇంకా జాగ ఎక్కడ దొరకలేదా? ఇంత మంచి నేచర్ ని కూలగొట్ట.
అంటే మీరు ఇంతగానము ఆ ల్యాండ్ గురించి మాట్లాడుతూ ఉన్నారు, నాలుగు వందల ఎకరాలు మా యూనివర్సిటీ అని మాట్లాడుతున్నారు, కానీ అసలు ఆ ల్యాండ్కు ఈ యూనివర్సిటీకి ఎలాంటి సంబంధం లేదని చెప్తున్నారు.
ఓకే, అవును, యూనివర్సిటీకి సంబంధం లేనప్పుడు బుల్డోజర్లు మా యూనివర్సిటీలో ఎందుకున్నాయి? ఎందుకున్నాయి యూనివర్సిటీకి సంబంధం లేనప్పుడు?
ఆ నాలుగు వందల ఎకరాల్లో ఉన్నాయంట.
మా యూనివర్సిటీ అండి, మేము మేమున్నది అది, మా క్యాంపస్ లోపల ఉన్నది, మా కంపౌండ్ లోపల ఉన్నది అది.
నిన్న డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఏమంటున్నారంటే ఇది ప్ర- ప్రజల ఆస్తి, ప్రభుత్వ విజయం, మేము కోర్టులో కేసేసి కొట్లాడి గెలుచుకున్నాం, ఇది అప్పుడెప్పుడో ప్రైవేట్ సంస్థ కేటాయించిన భూములని ఆయన
Nineteen seventy four university establishment అయింది. అప్పుడు మాకిచ్చింది యూనివర్సిటీ ల్యాండ్ కేవలం అకాడమిక్ పర్పస్ కి మాత్రమే యూజ్ చేయాలని చెప్పి, అవునా కదా? యూనివర్సిటీ ల్యాండ్ అకాడమిక్ పర్పస్ కి యూజ్ చేయడం. ఇప్పుడు యూనివర్సిటీ ల్యాండ్ కాదని చెప్పినప్పుడు యూనివర్సిటీ స్టూడెంట్స్ ఎందుకు రేగుతున్నారు నాకు అర్థం కాదు. ఇప్పుడు పెయిడ్ పెయిడ్ ఆర్టిస్టులు వాళ్ళందరూ అది చేస్తున్నారంటే యూని మీకు మీడియా కలో లేదు, కానీ లోపల వచ్చి చూడండి ఎంత మంది వందల జనాలు ఒకే ఒకే మోటో మీద ఉన్నారు, వందల స్టూడెంట్స్. వాళ్ళకి ఏం అవసరం క్లాస్లో వదిలిపెట్టుకొని చేయడానికి?
అంటే ఇప్పుడు మీ మీకు ఈ గేట్ల మధ్యలో ప్రొటెస్ట్ చేయడం అంటే ఈ మాత్రం స్వేచ్ఛ, ప్రొటెస్ట్ చేసుకునే స్వేచ్ఛ కూడా లేదు తెలంగాణలో. ఏం చెప్తారు సీఎం?
సి సీఎం గారికి పర్సనల్ గా నేను ఓటేశానండి. జరిగిన సీఎం ఎలక్షన్స్ లో పర్సనల్ గా నేను ఓటేసాను. Now I'm regretting the decision. ఎందుకంటే ఆయన మేము మాకు మాకు మా పేరెంట్స్ మా ఫ్యామిలీస్ చెప్పింది ఏంటంటే రే కాంగ్రెస్ పరిపాలన వస్తే పిల్లల భవిష్యత్తుకి ఎంప్లాయ్మెంట్ కి వాళ్ళు ఆలోచిస్తారని చెప్పి. అది ఇక్కడ పిల్లల భవిష్యత్తుని తీసేసి వాళ్ళు కట్టుకునే డెవలప్మెంట్ ఎవరికి ఉపయోగం అండి? ఇప్పుడు స్టేట్ స్టేట్
మీ భవిష్యత్తు బాగుంటుందని కాంగ్రెస్ కోటేసారు, మరి ఇప్పుడు ఎలా ఉంది?
ఇప్పుడు రిగ్రెట్ అవుతున్నా నేను ఆ డెసిషన్ ని డిసిషన్ ని రిగ్రెట్ అవుతున్నా నేను. ఎందుకంటే ఇప్పుడు యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్ ల్యాండ్ కాదని చెప్పినప్పుడు మరి revanth reddy గారు ఎందుకు రియాక్ట్ అవ్వట్లేదు? ఇప్పుడు రియాక్ట్ అవ్వచ్చు కదా, యూనివర్సిటీ పక్కా ప్రూఫ్స్ తో ఉండొచ్చు కదా.
అంటే మీరు కూడా మొత్తం ఏదో కొన్ని ప్రతిపక్ష నాయకులు పేడ్ బ్యాచ్ అట్లా కూడా వార్తలు వినపడుతున్నాయి.
బీఆర్ఎస్ బీజేపీ పెయిడ్ బ్యాచ్ లాగా చేస్తున్నారని
అంటే
స్టూడెంట్స్ అండి మేము.